సెయింట్ లూసియా కరేబియన్ సముద్రంలో ఉన్న ఒక చిన్న అందమైనటువంటి ద్వీపదేశం. ఇది సుందరమైనటువంటి కొండలు, నీలిరంగు సముద్రం, మృదువైనటువంటి వాతావరణం, ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక జీవనశైలితో ప్రసిద్ధి చెందింది. సెయింట్ లూసియా పేరుని ఎందుకు పొందింది అంటే మనం చరిత్రలోకి వెళ్ళాల్సిన పని ఉంటుంది. మధ్య అమెరికా మరియు అమెరికా ద్వీపాల మధ్య ఉన్నటువంటి ఈ ప్రదేశం కేవలం ఆరు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సుమారు ఒక లక్ష ఎనభై వేల మంది ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే సెయింట్ లూసియా అనేది ఒక ప్రత్యేకమైనటువంటి జాగ్రఫికల్ లొకేషన్లో ఉంటుంది. సెయింట్ లూసియా అనే పేరు ఉన్న చారిత్రక ప్రాముఖ్యత ఏమిటంటే దీన్ని ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ కాలనీలుగా వేర్వేరు సమయాల్లో పరిపాలించడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఈ వీడియోలో మనం భౌగోళికం మరియు ప్రకృతి అందాలు, చరిత్ర మరియు ప్రజలు, సంస్కృతి, ఆహారం, జీవన శైలి వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. సెయింట్ లూసియా అనేది ఒక వాల్కానిక్ ద్వీపదేశం. దీని ప్రకృతి అందాలు కొండలు, అడవులు మరియు నీలిరంగు సముద్రంతో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇది రెండు ప్రసిద్ధ కొండలతో గుర్తింపు పొంది ఉంది. గ్రాండ్ పిటన్ మరియు స్మాల్ పిటన్ వంటి రెండు కొండలు దీనిని ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. సెయింట్ లూసియాలోని భూభాగం ఎక్కువగా పర్వతాలు, వాల్కానిక్ రాకులు మరియు అడవులు, నదుల తీరాలతో నిండి ఉంటుంది. రాజధాని నగరం కాస్ట్రీస్ ప్రధాన వ్యాపార కేంద్రం మరియు చారిత్రక నగరంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉష్ణమండల వాతావరణం ఉంటుంది. ఎక్కువగా తడిగా ఉన్నటువంటి వాతావరణం మనం చూడవచ్చు. వెనిజ్ బీచ్లు మరియు మైలురాళ్ళ సముద్ర తీరాలు, వన్యప్రాణుల వనాలు మరియు వేడివేడి నదులు, అదేవిధంగా హాట్ స్ప్రింగ్స్ వంటివి మనం ఇక్కడ చూడవచ్చు. సెయింట్ లూసియా చిన్న దేశం అయినప్పటికీ ఇది ప్రకృతి ప్రేమికులకు ఎంతో అద్భుతమైనటువంటి అడ్వెంచరస్ స్థలంగా చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రత్యేకంగా చరిత్రను తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో ఆరావాక్ మరియు క్యారిబ్ పీపుల్ నివసించేవారని చెప్పుకోవాల్సినటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. వీరు వ్యవసాయం, చేపల వేట మరియు సముద్ర వనరులపై ఆధారపడి జీవించేవారు అని చెప్పవచ్చు. పదిహేడవ శతాబ్దంలో ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ వాళ్ళు ఈ ద్వీపానికి వచ్చిన వచ్చి రెండు సామ్రాజ్యాలుగా దీన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నాలు చేస్తారని వీరు అనుకున్నారు. కానీ వారు దీనిలో ఉన్నటువంటి సొమ్మును దోచుకోవడానికి వచ్చారని చాలా ఏళ్ల తర్వాత తెలిసింది అక్కడికి ప్రజలకు. అందుకే సెయింట్ లూసియాకు ఇతర ద్వీపాల యుద్ధ ప్రదేశంగా చెబుతూ ఉంటారు. పదహారు వందల యాభైలో ఫ్రెంచ్ కాలనీలు, పద్దెనిమిది వందల శతాబ్దంలో బ్రిటిష్ వలసవాదం, ఫ్రెంచ్ బ్రిటిష్ మధ్య పలు యుద్ధాలు మరియు ఒప్పందాలు కూడా జరిగాయి. అయితే సెయింట్ లూసియా చివరికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్వతంత్ర దేశంగా ఏర్పడింది. స్వతంత్ర తర్వాత దేశానికి రాజ్యాంగం, జాతీయ ఉద్యమాలు మరియు అద్భుతమైనటువంటి జాతీయ గుర్తులు ఇవన్నీ కూడా ఒక చిహ్నాలుగా చెప్పవచ్చు. సెయింట్ లూసియా చరిత్రలో కాఫీ, షుగర్ మరియు కొబ్బరి వాణిజ్యం ముఖ్య పాత్ర పోషిస్తూ వచ్చింది. వీటిలో ఎంతో అద్భుతమైనటువంటి వా వాణిజ్యం, శ్రామిక జీవితం మరియు వలసవాదుల కాలం ఈ ద్వీపానికి సాంస్కృతిక మిశ్రమాన్ని అందించిందని చెప్పవచ్చు. అయితే సెయింట్ లూసియా యొక్క ప్రజలు వారి సంస్కృతి మరియు సాంప్రదాయాలు ఎంతో విభిన్నంగా ఉంటాయి. ప్రధానంగా ఇక్కడ ఇంగ్లీష్ భాషను మాట్లాడుతూ ఉంటారు. ఇది ప్రభుత్వ కార్యాలయాలు, విద్య మరియు వ్యాపారాల్లో ఉపయోగించే భాషగా చెప్పవచ్చు. ఇక స్థానిక భాష లుసినియన్ క్రియోల్. ఇది ఫ్రెంచ్ మరియు ఆఫ్రికన్ భాషలు, అదేవిధంగా స్థానిక పదజాలం కలయికతో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భాష. ఇక్కడ సెయింట్ లూసియాలో క్రైస్తవ మతం ఎంతో ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. ముఖ్యంగా రోమన్ క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్లు సముదాయాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మతపరమైనటువంటి వేడుకలు, ఉత్సవాలు మరియు ఆచారాలు ప్రజల జీవితంలో ప్రాముఖ్యంగా ఉంటాయి. వ్యవసాయం మరియు చేపలు పె పంచడం లేదా చిన్న చిన్న గ్రామాల్లో ఇవి ప్రధాన జీవనోపాధిగా మనం చూడవచ్చు. పెద్ద నగరాల్లో అయితే కాస్ట్రీస్ వంటి నగరాల్లో చిన్న వ్యాపారాలు మరియు మార్కెట్లు, పర్యాటక కార్యకలాపాలు ముఖ్యంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రజలు డ్యాన్సులు మరియు సంగీతానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ కార్నివాల్, జాజ్ ఫెస్టివల్స్ను జరుపుకుంటూ ఉంటారు. సెయింట్ లూసియాలోని సమాజం, భాష మరియు సాంప్రదాయాలు ఈ దేశానికి అద్భుతమైనటువంటి ప్రత్యేకతను కూడా ఇస్తూ ఉంటాయి. ఈ విభిన్న సంస్కృతి పరిష్కారం కారణంగా ప్రతి సందర్శకుడు ఇక్కడ సహజ సంతోషం మరియు స్నేహ స్నేహపూర్వకమైనటువంటి ఆత్మీయతను అనుభవిస్తూ ఉంటారు. అయితే స్నే సెయింట్ లూసియా యొక్క సాంస్కృతిక జీవితం చాలా రంగులమయంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు సంగీతం, డ్యాన్సులు మరియు ఆహారం విషయాల్లో ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఇక్కడ festivals, carnival, jazz festival, cultural ఈవెంట్లు జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ డ్యాన్స్ మరియు మ్యూజిక్కు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆహార వంటకాల్లో ముఖ్యంగా చేపలను ఎక్కువగా ఉపయోగించడం చూడవచ్చు. సెయింట్ లూసియాలో పర్యాటక రంగాల్లో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి పర్యాటక ప్రదేశాల్లో పిటన్స్, అదేవిధంగా Anse Las Bay, South Piton National Park, Square Gardens, Victoria Rocks మరియు మార్కెట్లు వంటివి మనం చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా చూస్తే సెయింట్ లూసియా ఎంతో అద్భుతమైనటువంటి ప్రదేశంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. గ్రాండ్ పిటన్ మరియు స్మాల్ పిటన్ వాల్కానిక్ కొండలు హైకింగ్ మరియు ఫోటోల కోసం ఎంతో అద్భుతమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా దీనిని గుర్తించడం జరిగింది. ఇక అన్సిలాస్ బే అనేది చిన్న మరియు సుందరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి బీచ్. చేపల వంటకాలు, బీచ్ ఫ్రంట్ రెస్టారెంట్లు ప్రసిద్ధి చెందిందిగా ఈ ప్రదేశాన్ని చెప్పవచ్చు. ఇక సౌత్ పిట్న్ నేషనల్ పార్క్ అనేది వేడి నదులు, సోరకల్ హాట్ స్ప్రింగ్స్ మరియు వాల్కానిక్ యాక్టివిటీలతో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం ఇది.
ప్రకృతి ప్రేమికులు మరియు అడ్వెంచరస్ ప్రేమికులకు పరిపూర్ణమైనటువంటి స్థలంగా చెప్పవచ్చు. సుందరమైనటువంటి తోటలు, జలపాతాలు మరియు ఫ్లవర్స్తో ఎంతో అద్భుతంగా ఉంటుంది స్క్వైర్స్ గార్డెన్. ఇది ఎంతో ఫోటోగ్రఫీకి అద్భుతమైనటువంటి ప్రదేశంగా కూడా ఉంటుంది. ఇక్కడ విక్టోరియా రోడ్స్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశం. ఇక్కడ మార్కెట్లు, స్థానిక హస్తకళ మరియు కూరగాయలు, ఫ్రూట్స్ మరియు స్మాల్ వ్యాపారాలు చాలా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ కలర్ఫుల్ మార్కెట్లు, స్థానిక జీవన విధానం ఇవన్నీ కూడా చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. అంతే మాత్రం కాకుండా ఈ దేశంలో చూడడానికి మరియు తిరగడానికి చాలా ప్రదేశాలే ఉన్నాయి. అయితే అన్ని దేశాలకు ఉన్నట్టుగానే దీనికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉంది. సెయింట్ లూసియా చిన్న ద్వీపం అయినప్పటికీ ఆర్థిక వ్యవస్థ విభిన్నమైనటువంటి మరియు పర్యాటక రంగాల్లో ఎక్కువగా ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. దేశానికి ప్రధాన ఆదాయం పర్యాటకం, వ్యాపారం మరియు వ్యవసాయ రంగాల్లో ముఖ్యంగా వస్తూ ఉంటుంది. ప్రధానంగా పర్యాటకంలో సెయింట్ లూసియాకు ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. బీచ్లు, పర్వతాలు, హాట్ స్ప్రింగ్స్ మరియు సాంస్కృతిక ఉత్సవాలు ప్రధాన ఆకర్షణలుగా చెప్పవచ్చు. పర్యాటకులు హోటళ్ళు, రెస్టారెంట్లు, ట్రావెల్ సర్వీసులు మరియు స్థానిక మార్కెట్ల ద్వారా ఆర్థిక కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. ఇక రెండవది అగ్రికల్చర్. ప్రధాన ఉత్పత్తుల్లో ముఖ్యంగా షుగర్, కాఫీ, అదేవిధంగా కొబ్బరి మరియు ట్రాపికల్ ఫ్రూట్స్ను పండిస్తూ ఉంటారు. చిన్న వ్యవసాయ సమూహాలు మరియు కుటుంబ స్థాయి వ్యవసాయం దేశ ఆర్థికానికి ఎంతో సహాయపడుతూ ఉంటుంది. ఇక హ్యాండీక్రాఫ్ట్స్ మరియు లోకల్ బిజినెసెస్ కూడా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. స్థానికులు హస్తకళలు, ముద్రణలు మరియు స్మాల్ బిజినెస్ ద్వారా జీవనోపాధి సంపాదిస్తూ ఉంటారు. పర్యాటకులకు అమ్మే హస్తకళలు మరియు స్మాల్ ఆర్ట్ అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రదే వాటిగా చెప్పవచ్చు. సెయింట్ లూసియాలో పర్యాటకం, వ్యవసాయం, స్థానిక వ్యాపారం ఈ చిన్న ద్వీపాన్ని ఆర్థికంగా నిలకడగా ఉంచుతుంది అని చెప్పవచ్చు. అయితే సెయింట్ లూసియా చాలా ప్రత్యేకమైనటువంటి దేశంగా చెప్పడానికి ముఖ్యంగా సుందరమైనటువంటి వాల్కానిక్ ద్వీపం ఇది. నీలిరంగు సముద్రం, పర్వతాలు, హాట్ స్ప్రింగ్స్ మరియు అందమైనటువంటి బీచ్లతో ఎంతో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం ఇది. సెయింట్ లూసియా ప్రజలు స్నేహపూర్ణ మరియు మిత్రపూర్వకంగా ఉన్నటువంటి ప్రజలుగా చెప్పవచ్చు. ఇక్కడ సాంస్కృతిక ఉత్సవాలు, సంగీతం, డ్యాన్సులు మరియు ఆహారం ఎన్నో విధాలుగా చాలా అద్భుతంగా ఉంటాయి. సెయింట్ లూసియాలో ఒకసారి పర్యటన చేస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనే ప్లేసెస్ కూడా చాలానే ఉన్నాయి. ఈ విధంగా ఈ దేశం ఎంతోమంది టూరిస్టులను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి దేశాలలో ఇది కూడా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.